U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
So, ఢీ అంటే జనరల్లీ ఏంటంటే if I can talk నాకు తెలిసిన you know perspective ఆహ్ <chuckles> ఏమో అంత అంత కూడా మన ఒక్కరికి అంత రైట్ ఉందని నేను అనుకోను.
హ్మ్. మీరే మాట్లాడాలి. మీరు చేసున్నారు కాబట్టి మీరే మాట్లాడాలి. <chuckles>
జస్ట్ నా పర్స్‌పెక్టివ్ అలా ఉండిందని చెప్తాను. సో, మూవీస్‌లో మాస్టర్స్ మన తెలుగు మాస్టర్స్ కూడా, మన సౌత్ ఇండియన్ మాస్టర్స్ కూడా పేరు రావాలి. కొరియోగ్రాఫర్స్‌కి ఆహ్, ఒక జానర్ ఉంది. ఒక సెపరేట్ కేటగరీ ఉంది కొరియోగ్రాఫర్స్. సింగర్స్‌కి పేరొచ్చింది. <smacks lips> Like ఆహ్, బాలసుబ్రహ్మణ్యం గారు అని, చిత్రమ్మ అని అలా పేరొచ్చింది. అండ్ క- తర్వాత యంగ్ జనరేషన్స్ కూడా సింగింగ్ కాంపిటీషన్స్ వచ్చాయి. సింగర్స్‌కి, మ్యూజిక్ డైరెక్టర్స్‌కి చాలా మందికి లైఫ్ వచ్చింది. సో, ఆ కేటగరీలో డాన్స్ అనే ఒక ఇది కూడా ఉంది కదా! Very impactful thing. So, వీళ్ళకి కూడా లైఫ్ రావాలి. కొరియోగ్రాఫర్స్ అంటే ఏంటో తెలియాలి. వీళ్ళని స్టేజ్ పైన కూర్చోబెడితే వీళ్ళ వర్క్ చూసి నచ్చి ఎవరైనా సినిమా కొత్త ప్రొడ్యూసర్స్ ఎవరైనా వీళ్ళకి లైఫ్ ఇస్తారన్నట్టుగా స్టార్ట్ చేసిన ఆహ్, ఎఫెక్ట్ ఢీ అన్నమాట.
కరెక్ట్. హ్మ్. ఢీ షో అదే. షో. హ్మ్.
అది చాలా అంటే చాలా లిటరల్ ఒక వైరల్ ఫీవర్‌లా స్ప్రెడ్ అయింది ఢీ అనే ఫీవర్ డాన్సర్స్ అందరిలో.
అవును. హ్మ్.
<smacks lips> It is a strong stage for dancers. Dance నమ్ముకున్న ఆర్టిస్ట్‌లు అంటే క్లాసికల్ డాన్సర్స్ అవ్వనివ్వండి, ఫోక్ డాన్సర్స్ కానివ్వండి, లేకపోతే ఇంకా లైక్ ఇప్పుడు ఝాన్సీ అక్క ఉన్నారు. అంటే వాళ్ళు <smacks lips> entertainment shows చేసేవాళ్ళు కానివ్వండి, మనకొక అల్టిమేట్ స్ట్రెంగ్త్ మేబీ ఆహ్, దానికి రీచ్ అవుతే we are gonna you know become bigger in our life అనే ఒక పెద్ద stage Dhee.
right. అవును. హ్మ్. హ్మ్.
So, I have seen it in that journey.
Right.
తర్వాత తర్వాత కొంచెం ఎంటర్‌టైన్‌మెంట్ యాడ్ అవుతూ వచ్చింది. Because these days entertainment లేకుండా ఏది చూడట్లేదేమో మేబీ.
హ్మ్.
అలా ఉండింది. సీరియస్‌నెస్ అనేది ఆఫ్ స్క్రీన్ వరకు బావుంటది. ఆన్ స్క్రీన్ కొంచెం ఎంటర్‌టైన్‌మెంట్ యాడ్ అవుతేనే బావుంటుంది అన్నట్టుగా ఎంటర్‌టైన్‌మెంట్ పెట్టారు.
హ్మ్.
ఇప్పుడు ఆటోమేటిక్ అనుకోకుండా ఎంటర్‌టైన్‌మెంట్ ఎక్కువ ఇన్వాల్వ్ అయిపోయింది.
<chuckles> అన్- అందులో మీరన్నట్టు నిజమే.
డాన్స్
ఈ ఏదైనా ఈవెంట్ జరగనివ్వండి జస్ట్ ఇన్- ఇన్‌స్టా ఇన్‌ఫ్లుయెన్సర్స్ కనిపించడం ఎక్కువైపోయారు. So, what do you think as a professional dancer మీరు చిన్నప్పటి నుంచి కష్టపడి అదే సోల్ అనుకోని నేర్చుకున్న మీరు ఏదో పిచ్చా పార్టీగా ఇన్‌ఫ్లుయెన్సర్స్ ఏదో దా- ఎక్స్‌పోజ్ చేస్తూను సమ్ ఎల్స్‌కి ఆహ్, బయటకొచ్చిన వాళ్ళని తీసుకొచ్చి అట్లా కూర్చోబెట్టి డాన్స్ ఏయిస్తుంటే మీకెట్లా అనిపిస్తది?
అవునవును. హ్మ్. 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 అవును. హ్మ్. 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 హ్మ్.
ఆ ఫీల్ ఎలా ఉంటది మీకు?
I think మనం ఇది ఈ యాంగిల్‌లో తీసుకోకపోయినా గూడా లైక్ నేను గూడా మేబీ నన్- నీ జర్నీ గూడా అంతే కదమ్మా! అని ఎవరైనా మనల్ని క్వెషన్ చేయొచ్చు.
హ్మ్.
అది చెప్పలేం. <smacks lips> I I can also take నాకు గూడా ఒక కాంట్రోవర్సీ రైజ్ అవ్వచ్చేమో మేబీ.
హ్మ్.
మరి చదువుకోవాల్సిన ఏజ్‌లో నువ్వు నువ్వేంటమ్మా మీ అమ్మ నాన్న కష్టపడతారు కదా! నీకెందుకు ఈ ఓవర్ యాక్షన్ అని అనొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చెప్పలేం.
హ్మ్.
ఆహ్, అయితే ఆర్ట్‌లో ఉన్న స్ట్రెంగ్త్ తగ్గిపోవచ్చు మేబీ. ఇప్పుడు ఆ పిల్- ఇప్పుడు ఎవరైతే కిడ్స్ వస్తున్నారో చిన్న చిన్న పిల్లలు I have seen. So, స్కూలింగ్‌లో ఫిఫ్త్, సిక్స్త్ చదువుతున్న పిల్లలు కూడా they have their Instagram accounts.
Right.
And they have the పేరెంట్సే పిల్లలకి న్యూలీ బోర్న్ బేబీస్‌కి వాళ్ళ మెమోరీస్ అందులో ఉండాలని అకౌంట్స్ క్రియేట్ చేసిస్తున్నారు. You will receive your account when you are into your teens అని.
హ్మ్. రైట్.
లేకపోతే వాళ్ళు చెప్పకపోయినా, వాళ్ళకి తెలియకపోయినా, పేరెంట్స్‌కి తెలియకపోయినా పిల్లలే అకౌంట్స్ క్రియేట్ చేసుకుంటున్నారు.
హ్మ్.
సో, అలా ఉంది. వాళ్ళు చేస్తున్నారు. మనం చూస్తున్నాము.
హ్మ్.
చూసేవాళ్ళు ఉన్నంత కాలం చేసేవాళ్ళు చేస్తూనే ఉంటారు.
కానీ when we compare art artist or as ఆ!
As a professional artist equal not ఆ!
To an influencer.
ఆ!
So, లాక్‌డౌన్‌లో చాలా చూసాం దీని గురించి.
అవును.
నేనది చదివాను. నాకు నేను కూడా వంద సార్లు చెప్పుకున్న డేస్ ఉన్నాయి. You are an artist. You are not an influencer.
హ్మ్.
You are an artist. You are not an influencer. అలాగని చెప్పి ఇన్‌ఫ్లుయెన్సర్ అనేది తక్కువ కాదు. ఇన్‌ఫ్లుయెన్సర్ ఆల్సో చాలా బ్రాండ్స్‌కి లైఫ్ ఇస్తున్నారు ఇన్‌ఫ్లుయెన్సర్సే. పెద్ద పెద్ద బ్రాండ్స్ ఇన్‌ఫ్లుయెన్సర్స్ దగ్గర లైఫ్ వస్తుంది.
హ్మ్.
అంటే మేము ఈ స్టోర్‌కెళ్ళాము అని పెద్ద పెద్ద స్టోర్స్ వాళ్ళు వీళ్ళని హెల్ప్ తీసుకుంటే మేబీ అది జనాల్లోకి ఎక్కువ వెళ్తుంది ఈ మధ్య. ఒకప్పుడు అడ్వర్‌టైజ్‌మెంట్స్ ఉండేవి.
అవును.
పెద్ద పెద్ద హోర్డింగ్స్ ఉండి మీ అడ్వర్‌టైజ్‌మెంట్ ఇక్కడ కావాలి అంటే అని.
హ్మ్. హ్మ్.
ఒక టూత్ పేస్ట్ గురించి యాడ్ కావాలంటే షో మధ్యలో యాడ్ వచ్చేది.
రైట్.
ఇప్పుడేంటి ఎంతసేపున్న ఫోన్ స్క్రోలింగ్ నడుస్తుంది కాబట్టి వాళ్ళని ఎక్కువ చూస్తున్నాం కాబట్టి వాళ్ళని తీసుకొస్తున్నారు అంతే.
<chuckles>
అండ్ That two ఇప్పుడు షోల్లోకొచ్చినది గాని, మూవీస్‌లోకొచ్చినది గాని అయితే ఎలా చెప్పొచ్చంటే ప్రతి షో అన్నా గాని, ప్రతి ప్లాట్‌ఫార్మ్ అన్నా గానివ్వండి, కన్సిస్టెంట్‌గా అదే లెవెల్ ఆఫ్ ఇమేజ్ మెయింటైన్ చేస్తూ, అదే స్ట్రాటజీ, అదే రౌండ్స్ పెట్టి ఎళ్తూ ఉన్నా కూడా విన్ అవ్వలేదు.
హ్మ్.
జనాలకి బోర్ కొట్టేస్తది.
అవును.
సో, వాళ్ళకి కూడా బయట కమాండ్ ఉన్న జనాలు ఎవరో తెలుసుకొని, ఆ ఇన్‌ఫ్లుయెన్సర్స్ కమాండ్ ఏంటో తెలుసుకొని, వాళ్ళని యాంకర్స్‌గా పిలవగలగడం, వాళ్ళని పెర్ఫార్మర్స్‌గా లేదా వాళ్ళని ఎంటర్‌టైనర్స్‌గా పిలవగలగడం. ఓకే. ఇంతమంది మనకు సర్కిల్ దొరికింది కదా ఇన్‌ఫ్లుయెన్సర్స్. వీళ్ళని బట్టి ఒక వన్ ఇయర్ ఎపిసోడ్ ప్లాన్ చేస్తే మనకు కూడా ఇది కూడా ఒక స్ట్రాంగ్ కమాండ్ అవుతుందని ఆలోచించుకొని ఉండొచ్చు.
హ్మ్.
This has nothing to do with the dancers journey అని అనిపిస్తది నాకు.
అంతే అంటారా? So we have lots of dancers like you Swetha గారు.
This is an హ్మ్.
ఢీ షో నుంచి వెళ్ళిపోయిన కంటెస్టెంట్స్ చాలా మంది ఉన్నారు.
హ్మ్.
సో వాళ్ళని పక్కన పెట్టేసి వీళ్ళని తీసుకొచ్చినప్పుడు మీకు బాధ అనిపించదా? ఇంత కష్టం కష్టపడి బయటకొచ్చాం కదా అని.
ఉంటుంది. ఆ! ఇప్పుడేమైందంటే ఆహ్, I don't know నా పర్సనల్ లోపల నేనేమనుకుంటానంటే, సరే ఓకే.
హ్మ్.
ఆ షో ఎండ్ అయిపోయింది.
హ్మ్.
Let's try some other ways like we used to do previously.
హ్మ్. okay. Okay.
Shows చేసి మన మాస్టర్‌ని మెప్పించుకొని, ఆ ఈవెంట్ మేనేజర్‌ని మెప్పించుకొని, కష్టపడి పని చేసుకొని, లేకపోతే ఇక్కడ ఒక డైరెక్టర్‌ని మెప్పించుకొని అడిగి, అన్నా మేము చేస్తాం కొరియోగ్రఫీ మాకివ్వండి అని అడిగి చేసుకోవాలి డాన్సెస్.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేబీ అంతే.
So you didn't fought like thus. అంటే మీకొక సెపరేట్ యూనియన్ ఉంటుంది గదా! డాన్సర్స్‌కి సెపరేట్ యూనియన్ ఉంటుంది.
ఆ! ఉంటుంది. యాహ్! యాహ్!
ఎందుకు మమ్మల్ని, మమ్మల్ని ఎందుకు అప్రోచ్ అవ్వరు అనే ఒక ఫీలింగ్ తోటి ఎప్పుడు అ అప్రోచ్ అవ్వలేదా?
మూవీ డాన్సెస్. ఉంటుంది. వా అదేంటంటే ఇది మిక్స్డ్ ప్రపంచం అండి. వాళ్ళు అడిగినట్టే అనిపిస్తారు.
ఉన్ ఆ!
మనకొచ్చినట్టే అనిపిస్తుంది మేబీ మనం చెప్పలేం.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా జర్నీ నేను చాలా ట్రై చేశాను. కొరియోగ్రాఫర్‌గా నేను స్టేజ్ ఎక్కాలని నేను చాలా ప్రయత్నించాను.
హ్మ్. హ్మ్.
సరే కంటెస్టెంట్‌గా ఫైనలిస్ట్ అయ్యి కూడా మళ్ళీ కొరియోగ్రాఫర్‌గా కనిపించి కూడా ఇప్పుడు 'జబర్దస్త్‌లో' వీటిలో కొరియోగ్రాఫర్ చేస్తున్నారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ప్రపంచం మొత్తానికి నేను గొప్ప కొరియోగ్రాఫర్ గొప్ప కొరియోగ్రాఫర్ అవ్వకపోవచ్చు.
హ్మ్.
బట్ నా ప్రపంచంలో వాళ్ళందరికీ నేను చాలా ముందుకెళ్ళినట్టు.
హ్మ్.
సో, ఆ స్టేజ్‌లో ఉండి కూడా నేను మళ్ళీ కంటెస్టెంట్‌గా అన్నా చేస్తాను.
హ్మ్.
సరే సపోర్టింగ్‌గా అన్నా పిలవండి అని నేను అడిగిన డేస్ ఉన్నాయి.
అబ్బా! హ్మ్.
ఉంటాయి అది కామన్ అందరిలో ఉంటాయి.
కామన్.
ప్రతి ఒక్కరిలో ఉంటాయి.
హ్మ్.
ప్లెయిన్ లైన్‌లో ఉండుంటే మేబీ నేను ఇంత సీరియస్‌గా తీసుకునేదాన్ని కాదేమో.
హ్మ్.
సో, అలా నేను ఒక స్టూడెంట్‌గా ఉన్నప్పుడు నా లైఫ్ ప్లెయిన్‌గా ఉండుంటే నేను ఇంత కొరియోగ్రాఫర్ అవ్వేదాన్ని కాదు. నేను కూడా మేబీ ఏదో IT ఎంప్లాయో, ఏదో క్యాజువల్లీ కంపెనీకెళ్ళిపోయి every day, day and night చేసేదాన్నేమో.
<laughs> Right.
But it I had hardships. That's why I my journey turned towards this.
ఏదైనా ఆ! ఎట్లైనా మేము తీసుకోగలం అంటారు శ్వేత గారు.
అంతే. అంతే.
<laughs>
నేను నా లైఫ్ నుంచి నేర్చుకున్నదైతే ఇదే.
హ్మ్. Then హ్మ్.
hardships లేవని గాదు. ఆహ్, దాన్ని మనం ఎదుర్కోలేమని ఉండదు.
హ్మ్.
ఒక లాక్ తయారైంది అంటే దానికి ఖచ్చితంగా కీ కూడా తయారు చేస్తాడు దేవుడు.
హ్మ్.
If he doesn't have a solution, he would never have created a you know situation or a problem అని అనుకుంటా.
హ్మ్. రైట్.
ఉన్నాయి.
హ్మ్.
హ్మ్.
అది కొరియోగ్రాఫర్ అనే కాదండి. ఏ షోకైనా మన తెలుగు నుంచి వాళ్ళు తీసుకోవడం తక్కువ. ఆర్టిస్టులు కానివ్వండి, కొరియోగ్రాఫర్స్ కానివ్వండి.
హ్మ్.
ఎందుకంటే నార్త్ సైడ్ నుంచా లేదా అటు బెంగుళూరు నుంచో ఎక్కువ ఆర్టిస్టులు రావడం, కొరియోగ్రాఫర్స్ రావడం ఇవి జరుగుతూ ఉంటాయి.
హ్మ్. అవును. యాహ్! అవును.
సో, ఈ పర్టిక్యులర్ టైమ్‌లో ఎందుకు తెలుగు వాళ్ళని తక్కువ చేస్తున్నామనే ఒక ఫీలింగ్ ఉండదా మీకు?
I personally also fought with this. నా సీజన్ అప్పుడు నేను గూడా చాలా ఎక్కువ ఫీల్ అయ్యాను దీన్ని.
హ్మ్.
నా సెలక్షన్ గూడా నన్ను సెలెక్ట్ చేసుకోలేదు అప్పుడు ఫస్ట్‌లో. సో, ఆ!
ఓహ్!
మా డ తెలుగు డాన్సర్స్ చాలా గొడవకొచ్చారు. డిస్కషన్‌లయినాయి. వాళ్ళు విన్నారు గూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
జరిగింది. బ్యాలెన్స్ అయింది గూడా తర్వాత. అంటే ఎందుకు తీసుకోరు? ఇక్కడ టాలెంట్ ఇంతే ఉందంటే దీన్నే ఎంకరేజ్ చేయండి. వీళ్ళకే ప్లాట్‌ఫార్మ్ ఇవ్వండి. వీళ్ళు వర్క్ నేర్చుకుంటారు గదా! అన్నట్టుగా అలా కొన్ని డిస్కషన్స్ జరిగినాయి.
హ్మ్.
అండ్ ఇది ఎప్పుడూ ఉంటుంది.
హ్మ్.
ఫస్ట్ నుంచి ఉంది. మా అప్పుడు జరిగింది. ఇప్పటికి గూడా జరుగుతూ ఉంటుంది. సో ఇది దీనికి సమాధానం నాకు గూడా ఇప్పటిదాకా I never found out.
Only because of T R P ratings అనుకోవచ్చా? ఎందుకు తెలుగు వాళ్ళకి ఆపర్చునిటీ ఇవ్వడానికి ఎందుకు వీళ్ళు ఆలోచిస్తారంటారు?
ఆహ్, I don't know అది మీరు గూడా చెప్పొచ్చేమో. <laughs> అది జనరల్ పర్స్‌పెక్టివ్ ఎవరైనా ఆన్సర్ చేయొచ్చేమో.
<laughs> హ్మ్. హ్మ్.
అయితే నాకేమనిపిస్తుంది అంటే హ్మ్. తెలుగు వాళ్ళు మనం ఇక్కడ లోకల్ తెలుగు అనేది పక్కన పెడితే
అంటే మనం ఎక్స్‌పోజ్ చేయమనా? వన్ థింగ్ అవ్వచ్చు. లేదంటే సంథింగ్ ఇప్పుడు if you want something you need to give something అన్నట్టు దానికి అలా
అవునవునవును. అయితే గివింగ్ పర్స్‌పెక్టివ్ అనేది అదే ఇవ్వక్కర్లేదు ఒక అమ్మాయి.
హ్మ్.
అలా అనుకున్న అమ్మాయిలందరూ ఎనకాల ఉండొచ్చేమో మేబీ చెప్పలేం.
ఓహ్! ఓకే.
చెప్పలేం.
హ్మ్. హ్మ్.
అంటే ఆహ్, ఒక అమ్మాయి పెర్ఫార్మర్ అని తెలియాలి అంటే మేబీ అలాంటి ఒక సాంగ్ పడితే గాని అబ్బా! ఇరగదీసిందే అని అనిపించే ఛాన్సెస్ అలా చేస్తేనే అనిపిస్తున్నాయి ఎక్కువ.
హ్మ్.
As far as we have seen.
హ్మ్.
ఇదేంటి 'పలికే గోరింక' అలా ఒక సాంగ్ ఉంది. దాన్ని లంగావోణి యేసుకొని అంతే ప్రెట్టీగా స్టేజ్ పైన చేసి చూయిస్తే ఇది స్టేజ్ కానట్లేదు అని ఎంతసేపున్న దాంట్లో కూడా లాకింగ్, పాపింగ్ కలిపి చేసి చూసే పాప్ కల్చర్‌ని ఎక్కువ ఎంకరేజ్ చేయడం వల్ల మేబీ అలా బయట స్టైల్స్‌ని తీసుకురావాలనే ఉద్దేశంతో అలా తీసుకుంటూ ఉండొచ్చు బయటి వాళ్ళని.
ఓకే.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.